హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. Climate ఎప్పుడు ఎలా మారుతుందో మనకు తెలియట్లేదు. ఒకసారి వర్షం వస్తుంది, ఇంకొకసారి ఎండ వస్తుంది. మాకైతే ప్రస్తుతానికి చల్లగా ఉంది. కానీ ఇలాంటప్పుడే మనకి ఈ సీజన్లో దొరికేది చింత చిగురు. మరి దాంతో పప్పు చేసేసుకుందాం, ఓకేనా? ముందుగా చింత చిగురుని తీసుకుని ఇలా రెండు చేతులతోటి ఇలా రబ్ చేయడం వల్ల మనకి లీవ్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మనకి కాడలు తగులుతూ ఉంటే అంత మంచిగా అనిపించదు. సో అందుకనే నేను ఓన్లీ లీవ్స్తోనే చేస్తున్నాను. చాలామంది కాడలతో కూడా చేసేస్తూ ఉంటారు. సో ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసేసి శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. సో ఇందులో కొంచెం పౌడరీగా కానీ ఇసుకలా కానీ ఏదన్నా ఉంటే గనక కిందకి స్ట్రైన్ అయిపోతుంది. సో ఇది ఈజీ వే అన్నమాట. నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు, బట్ అది ఆకులు కదా, కొంచెం చేతికి అంటుకుపోతూ ఉంటుంది. ఇలా అయితే ఈజీగా అయిపోతుందని. సో ఇలా వాష్ చేసుకున్న దాన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు పప్పు చేసేసుకుందాము. సో దానికోసం ఒక గ్లాస్కి కొంచెం తక్కువ కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కుంటే మంచిది మనకి కొంచెం. సో దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని కందిపప్పుని ఉడికించుకోవాలి వాటర్ వేసుకుని. సో అందులోకి ఒక 6 పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా పీసెస్గా కట్ చేసుకుని ఇందులో వేసేసుకున్నాను. ఉప్పు అప్పుడే వేయకూడదండి, ఎందుకంటే పప్పు ఉడకడానికి టైం పడుతుంది. ఉప్పు వేస్తే కనుక పప్పు ఉడకదు. సో దానికోసం ఒక 15 మినిట్స్ మూత పెట్టుకుని తీసేస్తే మనకి పప్పు అనేది కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కసారి దీన్ని మెదిపేసుకోవాలి. మనకి మ్యాష్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో మెదిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురుని వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. సో మనం టొమాటో వేసుకున్నాము, అలాగే చింత చిగురు కూడా వేసుకున్నాము. సో పులుపు అనేది ఇలా సరిపోతుంది. మీకు ఒకవేళ సరిపోకపోతే కనుక కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1.5 స్పూన్ కారం, ఒక 1 స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదండి, సో దాన్ని వేసేసుకుంటే ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. సో వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుంటే మనకి పప్పు రెడీ అయిపోయింది. సో అది లో ఫ్లేమ్లో కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. లోపల మనం తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసం ఒక 2.5 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 3 ఎండుమిరపకాయల్ని తుంచుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇంకా ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే నచ్చిన వాళ్ళు ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది, నేను వేస్తున్నాను. సో ఈ పోపు మొత్తం ఫ్రై అయిపోవాలి. సో వేయించుకున్న పోపుని పప్పులో వేసేసుకోవాలి. సో పోపు వేసిన తర్వాత ఒక 2 to 5 minutes cook అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా చింత చిగురు పప్పుని సర్వ్ చేసేసుకోవచ్చు.
సో పుల్ల పుల్లగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. మరి మంచిగా పప్పు వేసుకుని మంచిగా నెయ్యి తగిలించి తింటే సూపర్ ఉంటుంది. అలాగే ఈ పప్పులోకి కాంబినేషన్ కింద మన ఛానల్లో ఉన్న గుమ్మడియాలను కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మీకు ఇంకా కావాల్సి వస్తే ఆవకాయతో తినచ్చు, ఇంకా బోలెడు వడియాలు అప్పడాలతో కూడా తినేసేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.